నేను వింటాను.
హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి మనకి ధనుర్మాసం. రేపు ధనుర్మాసం డిసెంబర్ ఇరవై మూడవ తేదీ శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చింది. వెంకటేశ్వర స్వామికి ధనుర్మాసం అంటే చాలా ఇష్టం. దానిలోనూ అది శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చింది. శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం. ఆ రోజు ఎవరైతే మేము చెప్పిన విధంగా ఈ పూజ చేస్తారో వారికి జన్మజన్మల పుణ్యఫలం కల్పిస్తుంది. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. అది ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు మేము ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నాం. ముందుగా అందరూ వీడియోకు లైక్ ఓం నమో నారాయణాయ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చేసి అలా.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ నెల డిసెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం నాడు శ్రవణ నక్షత్రం ఏర్పడింది. ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం అత్యంత పవిత్రమైనది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలు, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీ ఇంటిపైన శ్రీ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. డిసెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఏడు గంటల వరకు, అంటే బుధవారం ఏడు గంటల వరకు శ్రవణ నక్షత్రం అయి ఉంది. విష్ణువుకు ప్రీతికరమైన ఈ ధనుర్మాసంలో శ్రవణ నక్షత్రం రావడం అంటే అది రెట్టింపు ఫలితాన్నిచ్చే అద్భుతమైన రోజే అని చెప్పవచ్చు. ఈ రోజున ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఆ రోజు ఏమి చెయ్యాలంటే, స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా తలారా స్నానం చేసి ఇంటి ముందు బియ్యపు పిండితో కానీ ముగ్గులు వేసి గడపకు పసుపు రాసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేవారు పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. అలాగే పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిటిలో కుంకుమ బొట్టు పెట్టుకొని స్వామివారిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిలో ముగ్గు వేసుకొని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలు మరియు చామంతి పూలతో స్వామివారి చిత్రపటాన్ని అలంకరించండి. ఆ రోజున తులసి దళాలతో స్వామివారిని పూజిస్తే కొన్ని వేల రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ముందుగానే తులసిమాలను సిద్ధం చేసుకొని స్వామివారి చిత్రపటానికి వేసి దీపారాధన చేసుకోండి. పూజ ప్రారంభించేటప్పుడు పూజ గదిలో కొన్ని అక్షంతలు పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోండి. విశేషంగా శ్రవణ నక్షత్రం రోజు, అందులోనూ ధనుర్మాసంలో వచ్చిన శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగించి స్వామివారిని పూజిస్తే మీ పూజలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఇక స్వామివారి అనుగ్రహం, ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి ఈ మంగళవారం నాడు పిండి దీపాలతో బియ్యపిండి దీపాలు మూడు దీపాలు వెలిగించి తయారు చేసుకొని ఒక్కొక్క దీపంలో ఏడు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. అగ్గిపుల్లతో పిండి దీపాలను వెలిగించకూడదు. ఏకహారతి కానీ అగరబత్తులు అంటే మనం అంటాం కదా, సాంబ్రాణి కడ్డీలతో కానీ దీపం వెలిగించండి. పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలు అక్షింతలు సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. పూజలో పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ దీపాలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్నదానం చేసినంత పుణ్యఫలం అనేది మనకి దక్కుతుంది. లేదా ఎవ్వరు తిరగని ప్రదేశంలో పడేయండి. పూజలో పిండి దీపాలు వెలిగించేటప్పుడు మీ కోరికను స్వా మీ కోరికను స్వామివారికి చెప్పుకోండి. నా కుటుంబ శ్రేయస్సు కోసం కష్టాలు తొలగింపు తొలగించు తండ్రి అని చెప్పి ఆ శ్రవణ దీపాన్ని వెలిగించండి. స్వామివారికి మీ కష్టాలను చెప్పుకోండి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లం పానకం మరియు వడపప్పును నివేదించండి. స్వామివారికి నివేదించే బెల్లం పానకంలో రెండు తులసి ఆకులు కూడా వెయ్యండి. అయితే దీనిని మనకి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆవు పాలను నైవేద్యంగా సమర్పించి స్వామివారికి నివేదించి అవి మనం స్వీకరిస్తే, తీర్థంగా స్వీకరిస్తే మనకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి మన ఆరోగ్యం మంచి ఆరోగ్యం అనేది వస్తుంది. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ గోవిందనామాలు చదవండి. ఈ శ్రవణ నక్షత్రం నాడు గోవిందనామాలు చదివితే కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. మీ పూజా గదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే ఆవు పాలతో మరియు లేకపోతే నీటితో అయినా విష్ణుమూర్తి విగ్రహానికి అభిషేకం చేయండి. విష్ణుమూర్తి విగ్రహం లేనివారు వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి నిండుగా గంధము బొట్లు, కుంకుమ బొట్లతో అలంకరించండి. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని జపిస్తూ తులసి దళాలతో పూజించండి. ఇక విపరీతమైన నరదృష్టి సమస్యలతో బాధపడేవారు తమలపాకు పైన కర్పూరం వెలిగించి స్వామివారికి హారతి ఇవ్వండి. తద్వారా మీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని తలపాక్షంత వేసుకోండి. ఈ విధంగా ఉదయాన్నే వెంకటేశ్వర స్వామిని పూజించి స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండలేని వారు మాంసాహారం తినకుండా సాత్విక ఆహారం తీసుకోండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీటితో సంప్రోక్షణ చేయండి. నీటిలో కొంచెం పసుపు కలిపి అలాగే కర్పూరం పొడి కలిపి మీ ఇల్లంతా చల్లండి.
ఇక మీ ఇంటికున్న సకల దోషాలు తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుంది. మీ ఐశ్వర్యం కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మంగళవారం సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి కోట చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసితే లక్ష్మీ అనుగ్రహంతో మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేసి రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు రాత్రి ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూర్చొని గోవిందనామాలు చదివితే స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలు వెంటనే ప్రసాదిస్తాడు. విపరీతమైన డబ్బు సమస్య, అప్పుల సమస్యలతో బాధపడేవారు విష్ణుమూర్తి దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర రెండు నెయ్యి దీపాలు, ఆవు నెయ్యి దీపాలు వెలిగించి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణలు చేయండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. గోమాతకు అరటిపళ్ళు లేదా బెల్లం తినిపిస్తే సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుందని నమ్మకం. ఇక విపరీతమైన అప అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ రోజున నేను ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుంకుమతో కుంకుమ నీటితో తడిపిన ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు వ్యాపారాల్లో నష్టాలు లేకుండా ఆర్థిక లాభాలు రావాలి అంటే విష్ణుమూర్తి విగ్రహానికి తేనెతో అభిషేకం చేయండి. మీ వ్యాపారాల్లో లాభాలు కలుగుతాయి. అలాగే శ్రవణ నక్షత్రం నాడు మీ వంటగదిలో ఉండే బియ్యపు డ్రమ్ములో డబ్బా బియ్యపు డ్రమ్ము కానీ డబ్బా కానీ ఉంటుంది కదా, దానిలో రెండు పసుపు కొమ్ములు వేయండి లేదా ఒక వెండి నాణ్యం వేయండి. ఇక ఈ సంవత్సరం అంతా మీకు ధన ధాన్యాలకు లోటు లేకుండా అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం కలుగుతుంది. ఇక ఈ రోజున చేసే దానాలు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పేదలకు అన్నదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం వల్ల మీ వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున ఉలువలు దానం చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈరోజు ఎర్ర కందిపప్పు దానం చెయ్యండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ శ్రవణ నక్షత్రం నాడు ఎవరైనా పేదలకు పెరుగన్నం దానం చేస్తే స్వామివారి అనుగ్రహంతో సంతాన ప్రాప్తి కలుగుతుంది.
అలాగే ఇష్టమైన నక్షత్రం నాడు, విష్ణుమూర్తికి ఇష్టమైన నక్షత్రం నాడు దేవాలయంలో ఉన్న భక్తులకు పులిహార ప్రసాదంగా పంచండి. మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరిన వెంటనే నెరవేరాలంటే ఈ శ్రవణ నక్షత్రం నాడు గోదాదేవి రాసిన తిరుప్పాయి చదవండి. ఎంత పెద్ద కోరికైనా వెంటనే నెరవేరుతుంది. శ్రవణ నక్షత్రం నాడు చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజున పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. విష్ణుమూర్తిని సంచరించే ఈ పవిత్రమైన రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లేదంటే మీ ఇంట్లో దేవతలు ప్రవేశించరు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం నిషేధం. ఈ శ్రవణ నక్షత్రం రోజున తులసి ఆకులు కొయ్యకూడదు. కాబట్టి ఒకరోజు ముందుగానే తులసి దళాలు కోసి స్వామివారికి పూజకి సిద్ధం చేసుకోండి. ఈ రోజున ఇనుప వస్తువులు అస్సలు ఇంటికి తేకండి. ఈ పవిత్రమైన శ్రవణ నక్షత్రం నాడు ఎవ్వరికీ డబ్బులు అప్పుగా ఇవ్వకండి. అలాగే మరి ఎవ్వరి దగ్గర నుంచి అప్పు తీసుకోకండి. ఇంకా మాంసాహారం మరియు మద్యానికి దూరంగా ఉండండి. అలాగే ఈ రోజున స్వామివారిని పూజించే ఆడవాళ్ళు ఉల్లిపాయ లేదా వెల్లుల్లి కూడా తినకూడదు. ఈ పవిత్రమైన రోజున భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించే ఆడవారు ఉదయాన్నే దీపారాధన పూర్తి చేసుకుంటే అమితమైన పుణ్యఫలం అనేది కలుగుతుంది. ఈ వెంకటేశ్వర స్వామి పి పిలిస్తే పలికే దైవం కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం నాడు ఈ విధంగా భక్తితో పూజించిన వారు పూజించిన వారు ఈ విధంగా భక్తితో స్వామివారిని పూజిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి వెంటనే స్వామివారు మన ఇంటికి మన ఇంటిలోకి ప్రవేశించి మనకున్న కష్టాలన్నీ దూరం చేస్తారు. ఈ విధంగా మనకి కుదిరిన వరకు ఆ వెంకటేశ్వర స్వామి నామాన్ని తలుచుకొని స్వామివారికి పూజ చేసుకొని మన ఇంటిలో ఉన్న దరిద్ర దేవతని బయటికి పంపించి అదృష్ట దేవతని లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తారని మేము భావిస్తున్నాము. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మేము ఏ కొత్త వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.